నమస్తే, welcome to hit T V. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు KS Prasad గారు, పొలిటికల్ అనలిస్ట్. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, Waqf Board గురించి మనం లాస్ట్ టైం కూడా మాట్లాడుకున్నాం. bjp తీసుకునే నిర్ణయాల వల్ల ఇప్పుడు మతాంతరంగా ఇక్కడ ఘర్షణలు చెలరేగే అవకాశాలు ఉంటాయని కూడా ఆ రోజు మనం మాట్లాడుకోవడం జరిగింది. సేమ్ ఇప్పుడు దేశం అంతా కూడా అట్టడుగుతుంది ఈ బిల్కి సంబంధించి. పశ్చిమ బెంగాల్లో దాదాపు ముస్లిం సో ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి తెలుగు హిందూస్ మీద దాడి చేసి చాలా మందిని అక్కడికక్కడే చంపేసిన వైనాలు కూడా చూస్తున్నాం. ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మమతా బెనర్జీ ఆ వ్యాఖ్యలు చేయడం కరెక్టే అంటారా? నేను ఆ ఈ Waqf Board ని నా రాష్ట్రంలో నేను అమలు చేయను అని అనటం ఎంతవరకు కరెక్ట్? ఒక లోక్సభ రెండు దఫాలుగా దాన్ని బిల్లు పాస్ అయిన తర్వాత, లోక్సభ రాజ్యసభలో బిల్ పాస్ అయిన తర్వాత ఖచ్చితంగా దాన్ని దేశమంతా పాటించాలి అంటారు. ఇలాంటి ఆ పాటించాలి అనేటప్పుడు ఒక రాష్ట్రం మాత్రమే మేము దీన్ని పాటించమనటానికి రైట్ ఉంటుందంటారు.
ఇది ఫెడరల్ సిస్టమ్ అమ్మ. ఫెడరల్ సిస్టంలో స్టేట్స్కి కొన్ని ఇండిపెండెన్సీస్ ఉంటాయి, ఉండవు అనేవి రెండు ఉంటాయి. ఒక రాజ్యసభలోనూ పార్లమెంట్లోనూ ఆమోదించబడిన బిల్లుని మిగిలిన స్టేట్లో ఇంప్లిమెంట్ చెయ్యం అన్నది జరగని పని. దీనికి ఏంటంటే ఇప్పుడు ఉదాహరణకి వైఎస్ఆర్సీపీ గౌరవ న్యాయస్థానానికి అప్రోచ్ అయింది, సుప్రీంకోర్టుకి. అట్లా ప్రతి స్టేటు కనుక బిల్ సుప్రీంకోర్టులోకి అమెండ్ అయితే ఫస్ట్ థింగ్ ప్రాక్టికల్గా అయితే నాకు తెలిసిన అతి తక్కువ నాలెడ్జ్లో ఫేజబుల్ కాదు. ఎందుకంటే ప్రతి స్టేట్ రిప్రజెంటేటివ్స్ ఉంటాయి, మేజర్ కోరం తీసుకునే ఆ బిల్లు పాస్ అయ్యింది. అపోజిషన్ స్ట్రాంగ్గా ఇప్పుడు ఉదాహరణకు మమతా బెనర్జీ గారి పార్టీ వ్యతిరేకించవచ్చు, అలాగే వైఎస్ఆర్సీపీ వాళ్ళు వ్యతిరేకించవచ్చు, మిగిలిన కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించవచ్చు. It's not that కదా. End of the day constitution పరంగా రాజ్యసభకి పార్లమెంట్కి బిల్లులు చేసే హక్కు ఉంది.
ఓకే.
దాన్ని కాంట్రడిక్ట్ చేయడానికి ఎప్పుడైతే సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అవుదామన్నా సరే కొన్ని జ్యూరిడిక్షన్స్లో నాకు తెలిసి వాళ్ళు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. చట్టం చేయబడక మునుపు కనుక దాని మీద స్టే ఆర్డర్ తెచ్చుకుని పూర్వపరాల మీద ఒక రివ్యూ కమిటీ వేస్తే ఒక అర్థం ఉంది. ఇవేవి ముందు కాకుండా తర్వాత జరిగే పరిణామాల కింద వీటిని చూడాలి. తర్వాత జరిగే పరిణామాలు గౌరవ సుప్రీంకోర్టు ఎలా పరిగణలోకి తీసుకుంటుందో చూడాలి. అంతేకాని సుప్రీంకోర్టు ప్రకారం కాకుండా గౌరవ పార్లమెంట్ పాస్ చేసిన బిల్లుని మమతా బెనర్జీ గారు నేను నా స్టేట్లో ఇంప్లిమెంట్ చేయను అంటే అది వాస్తవానికి దగ్గరగా లేదు.
ఓకే. అయితే ఇక్కడ ఇంకొక నానుడు కూడా వింటున్నాం.
అంటే ఒకటి మత ఘర్షణల నేపథ్యంలో ఆవిడ ఇప్పుడు ప్రజెంట్ సంయమనాన్ని పాటించడానికి ఎస్ మన స్టేట్లో మనం ఇంప్లిమెంట్ చేయట్లేదు, ముందు సంయమనం పాటించండి అన్న పిలుపుతో అండ్ ఓవరాల్గా గౌరవ హైకోర్టుకి వెళ్తూ
సారీ, ఇక్కడ సారీ, ఇది తను ఆ మత ఘర్షణలు స్టార్ట్ అయ్యాయి, మత మతాల పరంగా కొట్టుకుంటున్నారు అంటే మమతా బెనర్జీ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగానే వీళ్ళంతా ఈ విధంగా రోడ్లపైకి వచ్చి ఇప్పుడు ఈ రోజు మారణకాండకి తలపడ్డారు అనేది మీడియా కథనాలు.
మీడియా కూడా ఏముందమ్మా, పనికి మాలిన చెత్త అంతా వాళ్ళు కథలు కథలు కింద చెప్పడం వాళ్ళకి అలవాటే. కానీ వాస్తవం ఏంటంటే ఇప్పుడు ముస్లిం కమ్యూనిటీ Waqf Board బిల్లును వ్యతిరేకిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలోనూ వాళ్ళు నిరసనలు తెలియజేస్తున్నారు. పవిత్ర రంజాన్ మాసం ముగింపు రంజాన్ వేడుకల్లో కూడా నల్ల బ్యాడ్జీలు తెలి ధరించి వాళ్ళు నమాజులు చదివి నిరసన తెలియజేశారు. ఇది మనం చాలాసార్లు చర్చించుకున్నాం. ఈవెన్ ఇక్కడ తెలంగాణలో కూడా ర్యాలీలు తీస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ విధంగానే ఉంది. మొత్తం ఏ స్టేట్ అయినా మీరు ఓవరాల్గా భారతదేశం అంతా తీసుకున్నా కూడా ఒక నిరసన గలం వినబడుతుంది. ఈ సెక్యులర్ దేశంలో ఈ విధంగా ఏ ప్రాతిపదిక మీద వాళ్ళు ఇలాంటి విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకున్న దానికి హేతుబద్ధంగా పార్లమెంట్ బోత్ హౌసెస్ ఫార్మ్ దాన్ని పాస్ చేయడం యాక్సెప్టెడ్. బట్ అన్ఫార్చునేట్లీ ప్రజల ప్రజాస్వామ్యంలో ప్రజల వ్యతిరేకతని ప్రభుత్వాలు ఎలా తీసుకుంటాయనేది ప్రశ్న. చట్టాలు చేయడానికే శాసనసభ, పార్ల రాజ్యసభలు ఉన్నాయి, నేను కాదంటలే. కానీ చట్టాలు ప్రభుత్వ వ్యతిరేకంగా కాకుండా ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ప్రజల యొక్క బడబాగ్ని కూడా అర్థం చేసుకోవాలి కదా. ఇప్పుడు Waqf Board బిల్లు పాస్ చేయక మునుపు గౌరవ ముస్లిం ఫర్టర్నిటీస్ అన్నింటినీ కూర్చోపెట్టి ఇది ఒక laborious exercise which was done from years together. And సుప్రీంకోర్టులో ఎవరు కూడా దానికి స్టే ఆర్డర్కి వెళ్ళలేరు. ఈ బిల్లు పాస్ అవ్వకుండా స్టే ఇమ్మనో లేదైనా చెప్పుంటే అట్లీస్ట్ ఇదంతా అయిపోయిన తర్వాత అయిపోయిన పెళ్ళికి బాజాలు కొడదాం అంటే నేనైతే ఖచ్చితంగా బిల్లును వెనక్కి తీసుకోవడానికి బోత్ హౌసెస్కి హౌస్కి ఆ డిస్క్రిప్షన్ సుప్రీంకోర్టు పరంగా వస్తుందా అన్నదైతే నేను ఊహించుకోలేను. బట్ కాన్స్టిట్యూషన్ వైలేషన్ జరిగిందా, కాన్స్టిట్యూషన్కి విరుద్ధంగా జరిగిందా అన్నది గౌరవ సుప్రీంకోర్టు పరిగణలో ఎలా తీసుకుంటుందో చూడాలి.
ఇప్పుడు కాన్స్టిట్యూషన్లో ఇలాంటి బిల్స్ పాస్ చేసే ముందు దీనికి సంబంధించి ఏమైనా ఇవి ఉన్నాయి అంటే సవరణలకు ఓకే, కంప్లీట్గా మత విధ్వంసాలని రెచ్చగొట్టే విధంగా ఏదైనా బిల్ పాస్ అవుతుంది అంటే కాన్స్టిట్యూషన్ దాన్ని సమర్థిస్తుందా?
ఇప్పుడు కాన్స్టిట్యూషన్ మన నైన్టీన్ సెవెంటీ ఫైవ్ అమెండ్మెంట్ ఏంటి? లౌకిక దేశం, మత స్వేచ్ఛ, ముఖ్యంగా ముస్లిం కమ్యూనిటీకి సంబంధించింది Waqf Board కానీ లా బోర్డులు కానీ వేరే డిఫరెంట్గా ఉన్నాయి. దాన్ని ఓవర్కమ్ చేసి వాళ్ళు ఓవర్ రూల్ చేసి పార్లమెంట్ బోత్ హౌసెస్లో బిల్ పాస్ అయింది అన్నది ఎంతవరకు జస్టిఫికేషన్ అన్నది సుప్రీంకోర్టు నిర్ణయంతోనే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు నేను ఫస్ట్ థింగ్ రెండు చెప్తున్నాను నేను. ఒకటి ఏంటంటే చట్టం చేసిన బోత్ హౌసెస్ని కాంట్రడిక్ట్ చేయలేదు supreme court. But constitution violation కనుక జరిగితే ఖచ్చితంగా they will pitch it on to the situation. అది జరిగినప్పుడు దీని మీద ఎలాంటి రిప్రికేషన్స్ ఉంటాయో వేచి చూడాలి.
ఓకే, అయితే ఇప్పుడు ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న ముస్లిం సోదర ముస్లిమ్స్ ఎవరైతే ఆ హిందూస్ మీద దాడి చేస్తున్నారో వాళ్ళు ముఖ్యంగా పశ్చిమ బెంగాల్ వాస్తవ్యులు కాదు, పక్కనే ఉన్న బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చిన రోహింగ్యలు ఎవరైతే ఉంటారో వాళ్ళు హిందువుల మీద దాడి చేసి చంపటం లాంటివన్నీ చేస్తున్నారు. ఇంకొంచెం రెచ్చగొట్టే విధంగా మమతా బెనర్జీ మాటలు కూడా యాడ్ అయ్యాయి, ఆమె చేస్తున్న ట్వీట్స్ కూడా విధ్వంసంగా ఉన్నాయి అనే మాటలు కూడా వస్తున్నాయి. నెక్స్ట్ ఇయర్ పశ్చిమ బెంగాల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. ఆ ఎలక్షన్ ఓట్ బ్యాంక్ ని ముఖ్యంగా అక్కడ ఓట్ ని నిర్ధారించేది ముస్లిమ్సే కాబట్టి ముస్లిమ్స్ కి అండగా నేను ఉంటాను అనే ఒక నానుడిని మమతా బెనర్జీ నలుగురిలోకి అంటే తన మాటల ద్వారా తన పోస్టుల ద్వారా తీసుకెళ్తున్నారు అనేది కూడా ఒక నానుడు ఉంది. దీన్నే ఎలా మీరు చెప్తారు? నిజంగా ఇలా జరిగి ఉండొచ్చా? నిజంగా ఒక పరాయి దేశ దేశస్తులు వచ్చి మన దేశంలో వలస రావటమే కాదు, వాళ్లతో దాడులు చేయబడుతున్నాము, అక్కడి నుంచి ఊర్లు ఊర్లు ఖాళీ అవుతున్నాయి, ఊర్ల నుంచి వేరే ఊర్లకు వెళ్తున్నారు అంటే దీన్ని ఎంతవరకు సమర్థించాల్సిన విషయం? ఎలాంటి దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి అంటారు?
ఇప్పుడు బోత్ హౌసెస్లో మమతా బెనర్జీ గారి టీఎంసీ తృణమూల్ కాంగ్రెస్ నుంచి వాళ్ళు డిసెంట్ ఎలా తయారు తెలియజేశారో వాళ్ళ ముఖ్యంగా Waqf Board Bill మీద ఫస్ట్ అది నోటిఫై అయి ఉంది.
ఓకే.
రెండోది, చట్టం చేయబడిన బోత్ హౌసెస్ నుంచి bjp పార్టీ ఎలా బుల్డోస్ చేస్తుందో ప్రజలకు అర్థమవుతుంది. అండ్ ఎంటైర్ ముస్లిం ఫర్టర్నిటీకి సంబంధించిన విషయంలో వాళ్ళు వాళ్ళ మనోభావాలు ఏ విధంగా గాయపడి ఉన్నాయో ప్రజలు గ్రహిస్తున్నారు. నాలుగో పాయింట్, మీరు చెప్పిన రోహింగ్యాలు ఎవరైతే దేశంలోకి చొరబాటు వచ్చి బంగ్లాదేశ్లో దాడులు చేస్తున్నారు, ఇది చొరబాటుదారులు నియంత్రించవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం, బైఎస్ఎఫ్ అంటే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ బలగాల ఆధీనంలో మమతా బెనర్జీకి సంబంధం ఉంది దాంట్లో నిరోధించవలసింది వాళ్ళే.
పశ్చిమ బెంగాల్.
రోహింగ్యాలను ఏరివేత కార్యక్రమం కేంద్ర ప్రభుత్వ నిర్ణయంలో ఏరివేత కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు నిరోధించింది ఏమైనా రాష్ట్రం ఉందా? ఇక్కడ అడపాతడపా ఓల్డ్ సిటీలో కూడా రోహింగ్యాలని ఏరివేసే కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. వాళ్ళకి అన్ఐడెంటిఫైడ్ టెర్రరిస్ట్ యాక్టివిటీస్లో ఎక్కడైనా ఉన్నప్పుడు ఫస్ట్ నోటిఫై చేసేది నేషనల్ సెక్యూరిటీ అథారిటీస్. సో వీటిలన్నింటినీ కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో పెట్టుకుని మంచి జరిగితే వాళ్ళు క్రియేట్ చేసుకుని క్రియేట్ నష్టం జరిగితే అంత మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్ మీద వేద్దామంటే ఎంతవరకు మత సామరస్యాన్ని, హార్మోనీని మెయింటైన్ చేయవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంటుంది. విచక్షణ రాహిత్యంగా కొన్ని బిల్లులు ప్రవేశపెట్టినప్పుడు వచ్చే కాన్సిక్వెన్సెస్ని ముందే అలర్ట్ అయ్యి, ఇప్పుడు మణిపూర్ అలాంటి దగ్గర జరుగుతున్న ఘర్షణలకి కేంద్ర బలగాలను డిప్లాయ్ చేసి ఎలా అయితే నిరోధించారో, ఇలాంటి సెన్సిటివ్ పాకెట్స్ దగ్గర కేంద్ర బలగాలను డిప్లాయ్ చేసిన ఉదంతో చెప్పండి. అదైతే జరగకుండా రోహింగ్యాలు ముస్లింలు ఏమో హిందువులను చంపేశారు, హిందువులు ముస్లింలు చంపేశారు, ఎందుకు మాకు ఈ కాకన్బుల్ స్టోరీస్? ఈ రోజు దాకా భారతదేశంలో హిందూ ముస్లింల సోదరభావంతో సెక్యులర్ దేశానికి రాజ్యాంగానికి కట్టుబడి నడుచుకుంటుంది దగ్గర అవుట్ ఆఫ్ the box ఈ bjp వాళ్ళు వచ్చినప్పుడు ఈ తలకాయనొప్పి కార్యక్రమాలు ఎందుకు వస్తున్నాయి? ఇది ప్రజలు గ్రహించకుండా ఉంటున్నారు అన్నది అపోహ. ప్రజలు నిరంతరం గమనిస్తూనే ఉన్నారు. రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ హితంగా చేసుకునే కార్యక్రమంలో ఈ ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ని bjp ఓన్ చేసుకుంది కాబట్టి యాజ్ if వీళ్ళ మానసిక పత్రిక మానస పుత్రికల్లో అభివర్ణిస్తే చాలా తప్పు అంటాను. ఆర్ఎస్ఎస్ అనే వ్యవస్థ bjp స్థాపన కన్నా ముందు దేశం కోసం ఉన్న వ్యవస్థ కింద ఉండేది. ఎప్పుడైతే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ లౌకిక దేశం అన్నప్పుడు హిందూ సామరస్యానికి పరిరక్షణ కోసం ఆర్ఎస్ఎస్ విభేదించి బయటకు వచ్చిన ఉదంతం అందరికీ తెలిసిన విషయమే. ఇవాళ bjp ఓన్ చేసుకున్నంత మాత్రాన వాళ్ళ భావజాలాలు వాళ్ళకే అన్నీ ఉన్నట్టుగా తెలిసి వీళ్ళే హిందూ సమాజ పరిరక్షకులు అనుకుంటే నేనైతే ఆ భూతకల్పనలో లేను.
ఓకే,
ప్రజలు కూడా అలా ఉండొద్దని విన్నవిస్తాను.
ఓకే, ఇప్పుడు ఈ మారణకాండ ఆగాలి అంటే ఈ బిల్లుని మళ్ళీ లోక్స ఆ బిల్లుని మళ్ళీ వెనక్కి తీసుకునే అవకాశాలు ఏమైనా ఉంటాయంటారా?
ఉండవు.
ఒక్కసారి పాస్ అయింది పాస్ అయినట్టే.
పాస్ అయినట్టే, కానీ దానికి సుప్రీంకోర్టు అప్రహెన్షన్స్ పెట్టి కాన్స్టిట్యూషన్ వైలేషన్స్ జరిగాయని కనుక తీర్పు కనుక ఉంటే ఖచ్చితంగా మనం దాని మీద we can open a debate again.
Okay.
ఇవాళ ఉన్న సర్కమాస్టెన్సెస్లో వెనక్కి తీసుకుంటే రైతు చట్టాలు చేసింది, వెనక్కి తీసుకున్న ఉదంతం ఉంది. కానీ దేశవ్యాప్తంగా నిరంతర ర్యాలీలు, నిరంతర ధర్నాలు, నిరంతర మారణకాండ ఇలాంటివన్నీ సహించే అంత స్థాయి దేశానికి ఉందా అన్నది ఫస్ట్ ప్రశ్న. All of a sudden out of the box arise అయిన ఈ ఇష్యూస్ వలన ఒక పర్మనెంట్ సొల్యూషన్ వస్తుందేమో Waqf Board కన్నా దగ్గర అవుట్ ఆఫ్ the box అనవసరమైన వ్యక్తుల్ని చొర చొప్పించి దాంట్లోంచి ఒక అవుట్కమ్ డెరైవ్ అవుదాం అన్న దగ్గర ఆ కాంట్రడిక్షన్ అడ్రస్ చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ఇప్పుడు రైతు సమస్యల గురించి వాళ్ళు నిరంతరం సంవత్సరం పాటు చేసిన ధర్నాలకి కేంద్ర ప్రభుత్వం అంటే narendramodi దిగొచ్చి సారీ చెప్పాడు కదా. సో అట్లాంటి ఉదంతాలు కనుక మళ్ళీ పునరావృతం అవడానికి ఛాన్సెస్ ఉన్నాయని నేను కూడా ఆస్వాదిస్తున్నాను. ఎందుకంటే there may be, because రాష్ట్రం ఒక రాష్ట్రంతో పరిమితం అవ్వట్లేదు, మొత్తం దేశవ్యాప్తంగా Muslim community and more over ఈ Waqf Board నిరసిస్తున్న కేంద్ర ప్రభుత్వం కాని ప్రభుత్వాలన్నీ కూడా నిరసిస్తూనే ఉన్నాయి. ఆ గళాలన్నీ ఏకతాటి మీదకి వచ్చినప్పుడు గౌరవ న్యాయస్థానంలో ఎలాంటి న్యాయం జరుగుతుందో వేచి చూడాలి.
అయితే ఇక్కడ మత సామరస్యాన్ని కాపాడుకుంటూ ఇప్పుడు ఇక్కడ ఓల్డ్ సిటీలో కానీ చూసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్లో కానీ చూసుకోవచ్చు, చాలా సైలెంట్గా వాళ్ళు వాళ్ళ నిరసనలు తెలుపుతున్నారు. కానీ దానికి భిన్నంగా పశ్చిమ బెంగాల్ ఇష్యూని చూసుకుంటే భిన్నంగా ఉంది, మారణకాండకు తెగపడుతున్నారు. దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
ఇప్పుడు చొరబాటుదారులు ఎక్కడైతే అవకాశం ఉన్నప్పుడు వేరే వాళ్ళ అడ్వాంటేజ్ కోసం చూస్తున్న దగ్గర అవకాశం కల్పించి దాన్ని నిరోధించవలసిన బాధ్యత నీ దగ్గరే పెట్టుకుని నువ్వు వేరే వాళ్ళ మీద ఆపాదించి మాట్లాడుతూ ఉంటే ఎట్లా అవుతుంది? ఇప్పుడు మనకి రోహింగ్యాల తలకాయ నొప్పి ఎక్కువ ఉంది, బంగ్లాదేశ్ నుంచి చొరబాట్లు సర్వసాధారణం. అక్కడ యాంటీ ఎలిమెంట్స్ ఏవైతే వస్తున్నాయో వాటిని నిరోధించవలసిన కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న సంస్థల త్రూగా దాన్ని చేసి అలాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని ఏరమనండి. ఫస్ట్ నాలుగు రోజుల పాటు విన్నపాలు ఇమ్మనండి, సంయమనాలు పాటించమనండి. కేంద్ర హోంమంత్రి అక్కడ పర్యవేక్షించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మత సామరస్యాన్ని నెలకొల్పవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ స్టేట్ గవర్నమెంట్కి అపీల్ చేయండి, ఈ బిల్లు మీరు నిరసించండి, నిరసించకపోనండి, కానీ మత సామరస్యాన్ని కోరుకుంటూ గౌరవ న్యాయస్థానంలోని వాటి త్రూగా అప్రోచ్ అవ్వండి. We can open a dialogue again అన్నట్టుగా ఎప్పుడైనా సుహృద్భావ వాతావరణం నెలకొల్పకపోతే మాత్రం ఇలాంటి అశాంతి ప్రబలయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.